హాయ్ అండి. కట్ వర్క్ నెక్‌కి కట్ వర్క్ పర్ఫెక్ట్‌గా రావడానికి ఎలా కట్ చేసుకోవాలో చెప్తాను. అయితే ఈ చిన్న క్లిప్ అనేది మన స్టిచ్చింగ్ ఛానెల్‌లో మిస్ అయిందనమాట. అందుకని ఎందుకు మిస్ చేయాలని చెప్పేసి ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాననమాట. కరెక్ట్‌గా ఇలాగా ఫోల్డింగ్ చేసేసేయండి ఒక 5 ఇంచుల వెడల్పుతోటి. అంటే మనకి డబుల్ ఫోల్డింగ్‌లో ఒక 5 ఇంచు రావాలి. ఓపెన్ చేస్తే 10 ఇంచు ఉంటదనమాట. తర్వాత మనం ముందుగా మార్కింగ్ వేసుకున్న నెక్ కన్నా కొంచెం ఎక్కువే తీసుకోవాలండి. నేను చూపిస్తాను చూడండి. ఇది నెక్ కదా! ఇలా ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలన్నమాట. ఇలా పెట్టేసుకోండి. కింద కొంచెం ఎక్కువ ఉండాలి. ఒక 2 ఇంచెస్ ఉండాలి. నెక్‌కి కింద 2 ఇంచెస్ ఉండాలి. నెక్ పైన అక్కర్లేదు. ఆల్రెడీ ఖర్చులతోనే మనం మార్కింగ్ వేసుకుంటున్నాము. ఇక్కడ నెక్ తర్వాత ఒక 2 ఇంచులు ఉండాలి అంతే. కింద 2 ఇంచులు, నెక్ తర్వాత 2 ఇంచులు. అంటే అవంతా ఖర్చు అనమాట. ఓకేనా? ఇప్పుడు నెక్ ఎలా ఉందో అలా మార్కింగ్ వేసుకుందాం. దాని పక్కన ఒక 2 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా తీసుకోవాలి. అంతే తేడా, ఇంకేం లేదు. ఇక నీట్‌గా రౌండ్ అనేది తీసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి మనకి ఇలాగా కట్ షేప్ అనేది వస్తుందన్నమాట. ఆ కట్ పర్ఫెక్ట్‌గా రావడానికి ఒక హాఫ్ ఇంచు లోతు అనేది ఉండాలన్నమాట. కట్టుకి కట్టుకి మధ్యన మనం ఇలా కట్స్ పెట్టుకుంటూ వెళ్తాం కదా, ఒక హాఫ్ ఇంచు తోటి లోతు ఉంటే మనకి ఫినిషింగ్ నీట్‌గా కనిపిస్తుంది. హాఫ్ ఇంచు చాలు, ఇంకా అంతకంటే ఎక్కువ వద్దు. ఇలా మొత్తం కూడానే ఇలా. ఇప్పుడు దీనికి మనం కట్ వర్క్ ఇవ్వాలి. ఓకేనా? ఎక్కడి నుంచి రావాలి? కింద నుంచి రావాలి. ఆ మూతని సగానికి పెట్టుకుని మార్కింగ్ వేసుకోవాలి, ఫుల్గా కాదు, సగానికి పెట్టుకుని మార్కింగ్ వేసుకోవాలి ఇలాగా. ఓకే, ఇక్కడ కూడా అంతే. మనం ఈ పైన ఫస్ట్ లైను సెకండ్ లైన్కి టచ్ అయ్యేటట్టు ఇలా మార్కింగ్ వేసుకుంటూ వెళ్ళాలి. మూత అనేది 1.5 వెడల్పుతో ఉందండి నాకు. అలా ఉండేటట్టు చూసుకోండి. కొంచెం మరీ పెద్దగా కాకుండా మరీ చిన్నగా కాకుండా మనకు కట్స్ వస్తాయి అన్నమాట. ఇలాగా. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ కూడా ఇలా మొత్తం కూడా అయిపోయింది. ఓకేనా? ఇలా నీట్గా పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ముందు వచ్చేసి నెక్ కట్ చేసుకుందాం. ఈ పక్కన 2 ఇంచెస్ వెడల్పు పెట్టుకున్నాం కదా ఎగస్ట్రా ఖర్చు, ఆ ఎగస్ట్రా ఖర్చుని ఇలా కట్ చేసుకుందాం మనం. ఇక్కడ అంతే, ఇలా నీట్గా ఇలాగా.
చూడండి, చూసారు కదా, అలా కట్ చేసుకుంటూ వెళ్తే ఫినిషింగ్ అనేది నీట్గా వస్తుంది అనమాట. మనం ఎంత బాగా కుట్టినా కూడా కటింగ్లోనే ఉంటుందండి. కటింగ్లో కొంచెము, స్టిచ్చింగ్లో కొంచెం ఉంటుంది అనమాట. 50-50% ఉంటుంది. మీరు కటింగ్ బాగా చేసుకుని స్టిచ్చింగ్ కూడా అంతే బాగా చేసుకున్నారంటే సరిపోతుంది. చూడండి ఇలాగ ఉంటుంది. చూసారు కదా, హ్యాండ్కైనా అంతే ఇదే మెథడ్, కానీ స్ట్రైట్గా ఉంటుంది, నడానికైనా స్ట్రైట్గా ఉంటుంది. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇలా మొత్తం కట్ చేసుకున్న తర్వాత క్యాన్వాస్ని నీట్గా ఫోల్డ్ చేసుకుని కవర్లో పెట్టుకోవాలి, లేకపోతే పాడైపోయి మనకి గమ్ అనేది సరిగ్గా ఉండదన్నమాట. ఇలా ఒక కవర్లో పెట్టేసుకోండి. Thank you for watching.